నమస్తే, welcome to teluguone cinema. This is Diveshri. Power star Pawan Kalyan తనయుడు Akira Nandan సినీ రంగ ప్రవేశం కోసం అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. కేవలం తన కటౌట్తోనే అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు అకీరా. అతని ఫోటోలు సోషల్ మీడియాలో తెగ viral అవుతున్నాయి. మొదటి సినిమాతోనే సంచలనాలు సృష్టించడం ఖాయమనే నమ్మకంతో అకీరా ఎంట్రీ కోసం మెగా అభిమానులు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. వారి ఎదురు చూపులు ఫలించేలా అకీరా ఎంట్రీ ఓ రేంజ్లో ఉండబోతుందని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో రూపొందుతున్న గ్యాంగ్స్టర్ ఫిలిం ఓజీలో అకీరా కాసేపు కనిపిస్తాడని ఇప్పటికే వార్తలొచ్చాయి. ఇక అకీరా హీరోగా నటించే మొదటి సినిమా సైతం దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. అకీరా డెబ్యూ బాధ్యతలను డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్కి పవన్ అప్పగించినట్లు సమాచారం. పవన్, త్రివిక్రమ్ ఎంత మంచి స్నేహితులో తెలిసిందే. పవన్ నటించిన పలు సినిమాలకు త్రివిక్రమ్ రచయితగా, దర్శకుడిగా వ్యవహరించారు. వాటిలో అత్తారింటికి దారేది వంటి ఇండస్ట్రీ హిట్ ఫిలిం కూడా ఉంది. పవన్ తనయుడిగా అకీరా ఎలాగో మెగా ఫ్యాన్స్కి, మాస్ ప్రేక్షకులకి చేరువవుతాడు. అయితే మొదటి సినిమాతోనే యువతకు, ఫ్యామిలీ ఆడియన్స్కి కూడా చేరువై ఒక సేఫ్ డెబ్యూ కావాలంటే త్రివిక్రమ్ కరెక్ట్ అని పవన్ భావించారట. అందుకే అకీరా డెబ్యూ ఫిలిం బాధ్యతను త్రివిక్రమ్కి అప్పగించినట్లు తెలుస్తోంది. త్రివిక్రమ్ తన తదుపరి చిత్రాన్ని అల్లు అర్జున్తో చేయనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ నడుస్తోంది. ఈ ప్రాజెక్టు తర్వాత త్రివిక్రమ్ తన పూర్తి ఫోకస్ని అకీరా డెబ్యూ ఫిలింపై పెట్టనున్నారని సమాచారం. ఇక అకీరా డెబ్యూ మూవీని తమ బ్యానర్లో చేయండి అంటూ ఇప్పటికే పలువురు అగ్ర నిర్మాతలు పవన్ని కోరుతున్నారట. అయితే త్రివిక్రమ్ దర్శకుడైతే మాత్రం ఆ సినిమా హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్లో రూపొందుతుందని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అదే జరిగితే మిగతా ప్రొడ్యూసర్లు అకీరా రెండో సినిమా కోసం ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశం ఉంది. ఏది ఏమైనా త్రివిక్రమ్ చేత డెబ్యూ మూవీ చేయించాలనే పవన్ ఆలోచన మంచిదే. ఎందుకంటే హీరో లుక్స్, డైలాగ్స్, సాంగ్స్ ఇలా ప్రతి విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటూ ఉంటారు త్రివిక్రమ్. దాంతో మొదటి సినిమాతోనే అకీరా ఎందరికో చేరువయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.